హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షనర్లకు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం యొక్క భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఈ కమిషన్కు సంబంధించిన కీలక ప్రకటన జనవరి నెలలో చేశారు. 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని, దాని ద్వారా ఉద్యోగులకు, పెన్షన్దారులకు వేతన సవరణ జరుగుతుందని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. ఇక కేంద్ర ప్రభుత్వం 7వ పే కమిషన్ డిసెంబర్ 31, 2025కి ముగుస్తున్న నేపథ్యంలో కొత్త పే కమిషన్ సిఫార్సులను జనవరి 1, 2026 నుండి అమల్లోకి తెచ్చేందుకు సిద్ధమవుతుంది. అయితే నూతన పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావడానికి ఇంకా 8 నెలల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ నేపథ్యంలో నూతన పే కమిషన్ చైర్మన్ అలాగే సభ్యుల నియామకం జరగాల్సి ఉంది. అయితే ఢిల్లీలో చక్కర్లు కొడుతున్న సమాచారం ప్రకారం 8వ పే కమిషన్ చైర్మన్ అలాగే సభ్యులను ఎంపిక జరిగిందని, త్వరలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల అవుతుందని సమాచారం అయితే అందుతుంది. దీనికి బలం చేకూర్చేలా కేంద్ర ప్రభుత్వంలోని ఆర్థిక శాఖకు చెందిన వ్యయశాఖ తాజాగా 42 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇందులో 8వ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇద్దరు సభ్యులతో పాటు మిగతా సభ్యుల ఎంపిక కూడా జరుగుతుందని ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇక 7వ పే కమిషన్ ముందు కూడా ఈ విధంగా 45 మంది సభ్యుల ఎంపిక కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇదిలా ఉంటే నూతన పే కమిషన్ ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో ఎలాంటి వ్యూహం అనుసరిస్తుందని సర్వత్రా చర్చ నడుస్తుంది. అటు ఉద్యోగులు మాత్రం 2.83 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే పెరుగుతున్న ఖర్చులు, అదేవిధంగా ఆరోగ్య భద్రత వంటి విషయాల్లో పెరుగుతున్న ఆందోళన కారణంగా తమ వేతనాలు పెరిగేందుకు గతం కన్నా ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉండాలని వారు భావిస్తున్నారు. ఈ మేరకు ఉద్యోగ సంఘాలకు చెందిన ప్రాతినిధ్య కమిటీ ఏర్పాటు చేసుకుని నూతన పే కమిషన్కు తమ విజ్ఞాపనలు కూడా అందజేసేందుకు కసరత్తు చేస్తుంది. ఈ మేరకు ఒక డ్రాఫ్టింగ్ కమిటీని సైతం ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏ విషయంలో కూడా కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.